నమస్తే Devi, welcome to story board. దేశంలో అన్ని పార్టీలకు అరువు నేతలే దిక్కవుతున్నారు. పార్టీలని సంస్థాగత బలోపేతం, సొంత నేతల తయారీని గాలి కొదిలేశాయి. కేవలం అధినేతల బ్రాండ్ ఇమేజ్ పై దృష్టి పెట్టి ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరో ఒకరిని రంగంలోకి దింపడానికి అలవాటు పడ్డాయి. దీంతో ఏ ఎన్నికలొచ్చినా పార్టీలు పక్క చూపులే చూస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సేమ్ సీన్ కనిపిస్తోంది. ఇక్కడ అత్యంత బలమైన పార్టీ అని చెప్పుకునే పార్టీ దగ్గర నుంచి నిన్నగాక మొన్న పుట్టిన పార్టీ వరకు అందరూ అరువు నేతలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో సొంత పార్టీని నమ్ముకున్న కేడర్కు విరక్తి పుడుతోంది. పోల్ మేనేజ్మెంట్ కు కీలకంగా పనిచేయాల్సిన కేడర్లో అసంతృప్తి వచ్చినా సరే అన్ని పార్టీలు అరువు నేతలకే జై కొడుతున్నాయి. తెలంగాణలో ప్రధాన పార్టీలన్నీ పక్క చూపులే చూస్తున్నాయి. సొంత బలం కంటే పక్క బలం మీదే ఆధారపడి ఎంపీ టికెట్లు ఖరారు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అన్ని పార్టీలు ఆతాను ముక్కలే అన్నట్టుగా అరువు రాజకీయం నడుస్తోంది.
రాజకీయం రంగుమారి చాలా కాలమైంది. ఇప్పుడు కొత్తగా అరువు రాజకీయం నడుస్తోంది. పార్టీలన్నీ పక్క పార్టీ నేతల్ని అరువు తెచ్చుకుంటున్నాయి. సొంత పార్టీ నేతల్ని నమ్మడం మానేశాయి. అసలు నాయకుల్ని తయారు చేసే అంశాన్నే పక్కన పెట్టేశాయి. అధినేతల బ్రాండ్ బిల్డింగ్ మీదే ఆధారపడుతున్న పార్టీలు సంస్థాగత నిర్మాణాన్ని పట్టించుకోవడం లేదు. విద్యార్థులు పరీక్షలప్పుడే పుస్తకాలు పట్టుకుంటున్నట్టుగా పార్టీలు కూడా ఎన్నికలప్పుడే నేతల్ని వెతుక్కుంటున్నాయి. ఎవరికి వారు తమ బలం కంటే పక్క బలానికి అతిగా ప్రాధాన్యత ఇస్తూ ఎన్నికల గోదాలోకి దిగుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఇదే తంతు నడుస్తోంది. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. అన్ని ఆతాను ముక్కలే. అత్యంత బలమైన పార్టీ అని చెప్పుకున్నా, సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న పార్టీ అయినా, విపక్షమైన పార్టీ ఏదైనా అదే పొజిషన్లో ఉన్నా సరే పక్క చూపులు మాత్రం కామన్. తెలంగాణలో ఎంపీ సీట్ల కోసం టికెట్ల కేటాయింపులో పార్టీల అనైతికత తారాస్థాయికి చేరింది. టికెట్ల కోసం జనరల్ స్థానాల్లో పోటీ పడ్డం సహజం. అందుకు విరుద్ధంగా తెలంగాణలో రిజర్వ్డ్ స్థానాల కోసం నేతలు కండువాలు మార్చుకుంటే పార్టీలు బరితెగించి చేర్చుకుంటున్నాయి. వరంగల్, నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ల అంశం ఇందుకు ఉదాహరణ. దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేసిన నేతలకు మొండి చేయి చూపుతున్నారు. గోడ దూకి వచ్చిన వారికి, ఆర్థికంగా బలమున్న వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ వ్యవహారంలో ఏ పార్టీకి మినహాయింపు లేదు. బహిరంగ సభల్లో నీతులు చెప్పే నేతలు విపక్ష పార్టీలకు వెన్నుపోట్లు పొడిచేందుకు ఏమాత్రం వెనుకంజ వేయడం లేదు.
వాళ్ళకి అక్కడ ఆ కాన్స్టిట్యుయెన్సీలో బలం లేదనే కదా ఉద్దేశం దాంట్లో. అందుకే కదా పార్టీ ఫిరాయింపుదారుల్ని, దాని తర్వాత కొత్త వాళ్ళని వేరే పార్టీలోంచి చేర్చుకుంటున్నారు. లేకపోతే వాళ్ళకి అవసరం ఏముంది కాంగ్రెస్ వరకును. కానీ బీజేపీకి వస్తే వాళ్ళకి మొత్తం 17 లోక్సభ సీట్స్లో మొత్తం గెలిచే క్యాండిడేట్స్ కనబట్టలేదే. వాళ్ళు గెలుపు గుర్రాలు లేకుండా వాళ్ళు ఏం చేయాలి? వేరే పార్టీల నుంచి గుర్రాలు తెచ్చుకోవాలి, అదే చేస్తున్నారు. అయితే దీంట్లో ఏంటంటే అన్ని పార్టీలు దీనికి చేస్తున్నవే. దీనికి ఎవళ్ళు ఇది అతీతం కాదు.
తెలంగాణలో దిగజారుడు రాజకీయాలకు ఆద్యుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అనే చెప్పాలి. రాష్ట్రం ఏర్పడిన కొత్తలో ప్రభుత్వ ఏర్పాటుకు సరిపడినంత బలమున్న కేసీఆర్ ఇతర పార్టీల నేతలను నయానో భయానో చేర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా లేకుండా చేశారు. అంతటితో ఆగకుండా కాంగ్రెస్ను తుదముట్టించే కుట్రలు చేశారు. ఆ రెండు పార్టీల ఉనికి ప్రశ్నార్థకం చేసే దిశగా అసెంబ్లీ వేదికగానే టీడీపీ కాంగ్రెస్ శాసనసభా పక్షాలను విలీనం చేసుకున్నారు. ఇప్పుడు అదే రాజకీయాలు కాంగ్రెస్ బీజేపీ చేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేసి హెచ్చరిక కూడా జారీ చేశారు. ఈ 100 రోజులు పాలన మీద దృష్టి పెట్టాను, ఇక నా రాజకీయమేంటో చూపిస్తా అని ప్రకటించారు. బీఆర్ఎస్ చేసిన పనులే కాంగ్రెస్ చేసి వచ్చిన ప్రతి నాయకుడిని చేర్చుకుని పునరావాసం కల్పిస్తోంది. పన్నా ప్రముఖ్ శక్తి కేంద్రాలు అంటూ క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు నేతలకు దిశానిర్దేశం చేసే బీజేపీ కేంద్ర రాష్ట్ర నాయకత్వం అభ్యర్థుల ఎంపికల్లో మాత్రం వారి సూచనలను పరిగణలోకి తీసుకోవడం లేదు. పార్టీ సిద్ధాంతాలతో పని లేకుండా పారాచూట్లనే నమ్ముకుంటోంది. బీజేపీ జాబితాలలో ఇతర పార్టీల నుండి వచ్చిన వారు 5గురున్నారు. సీతారాం నాయక్, నగేష్, సైద్ రెడ్డి, బీబీ పాటిల్, భరత్ ప్రసాద్ టికెట్లు పొందారు. అటు కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన కడియం కావ్యకు టికెట్ ఇచ్చింది. బీఆర్ఎస్ బీఎస్పీ నుంచి వచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు టికెట్ ఖరారు చేసింది. కాంగ్రెస్ కు నేతల కొదవలేదు, బీఆర్ఎస్ కు సొంత పార్టీ నేతలు లేరా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే ఇక్కడ సొంత బలం కంటే పక్క బలం మీదే పార్టీలు ఎక్కువ నమ్మకం పెట్టుకుంటున్నాయి. తెలంగాణలో రాజకీయాలు ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలను మించిపోయాయి. ఇతర పార్టీల నుంచి నేతలను చేర్చుకునేందుకు పార్టీలు పోటీ పడుతున్నాయి. గెలుపు అధికారమే పరమావధిగా నక్కజిత్తుల ఎత్తులు వేస్తున్నాయి. నామినేషన్ దాఖలు చేసే వరకు ఎవరు ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నారో చెప్పలేని దుస్థితి నెలకొంది. తెలంగాణ రాజకీయం దేశానికి ఆదర్శంగా ఉండాలని చెప్పే పార్టీలు ఆచరణలో మాత్రం అరువు రాజకీయమే చేస్తున్నాయి. బీఆర్ఎస్ రాజకీయ పునరేకీకరణ అన్నా, కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణ, బీజేపీ ఆపరేషన్ లోటస్ అన్నా అందరి లక్ష్యం అరువు రాజకీయం. సంస్థాగతంగా పార్టీ నిర్మాణం చేసుకోవడం, సొంతంగా నేతల్ని తయారు చేసుకోవడం టైం వేస్ట్ అనుకుంటున్నాయి పార్టీలు. రెడీమేడ్ గా పక్క పార్టీల నుంచి వచ్చే నేతల్ని చేర్చుకుని టికెట్లిస్తే అయిపోతుందని అనుకుంటున్నాయి. ఎలాగో అధినేతల బ్రాండ్ బిల్డింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరు పోటీ చేసినా పోయేదేముందనే ధోరణితో ఉంటున్నాయి. ఎన్నికల షెడ్యూల్ రాకముందే పార్టీలన్నీ పక్కచూపులు చూడడం మొదలు పెడతాయి. కాస్త బలమైన నేతలకు గాలం వేయడంలో బిజీగా ఉంటాయి. ఏదో ఒక ఎరేసి పక్క పార్టీల నుంచి నేతల్ని లాగేయడం, వారికి ఆఘమేఘాల మీద టికెట్లు ప్రకటించడమే ఇప్పటి ట్రెండ్. కొన్ని పార్టీలైతే పొరిగింట్లో నుంచి వచ్చే వారి కోసం టికెట్లు కూడా రెడీగా ఉంచుతున్నాయి. ఈ అరువు రాజకీయం ఏ తీరానికి చేరుతుందో ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. ఎన్నికలు రాగానే ఎవరో వస్తారని, పోటీ చేస్తారని పార్టీలు ఎదురుచూస్తున్నాయి. నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిస్తే కానీ ఏ నేత ఏ పార్టీ తరపున బరిలో ఉంటారో ఖచ్చితంగా చెప్పలేని దుస్థితి నెలకొంది. సొంత బలాన్ని నమ్ముకోకుండా ఇలా ఎంతకాలం అరువు రాజకీయం చేస్తారనే ప్రశ్నకు ఏ పార్టీ దగ్గర సరైన సమాధానం లేదు. సాగినంతకాలం సాగుతుంది, సాగకపోతే అప్పుడు చూద్దాం అన్నట్టుగా ఉంది పరిస్థితి. అదేమంటే నేత ఎవరైతేనేం బీఫామ్ మా పార్టీదేగా అనే లాజిక్ లాగుతున్నాయి పార్టీలు. ఓటర్లు గందరగోళ పడరా అంటే వారు చూసేది అధినేతల్నే అని అతి నమ్మకంగా చెప్తున్నాయి. అదే నిజమైతే బలమైన నేతలంటూ పొరుగు నేతలకు టికెట్లిచ్చే బదులు సొంత పార్టీ నేతలకే టికెట్లు ఇవ్వొచ్చు కదా అనే ప్రశ్నలకు జవాబివ్వరు. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొందరికి ఎంపీ టికెట్ హామీ కూడా ఇచ్చారు. అయినా సరే అరువు నేతలకు టికెట్లు దక్కాయి. బీఆర్ఎస్లో టికెట్ ఖరారైన కడియం కావ్య అక్కడ టికెట్ వెనక్కిచ్చేసి మరీ కాంగ్రెస్ కండువా కప్పుకుని ఇక్కడ టికెట్ సాధించుకున్నారు. ఇక బీజేపీ అభ్యర్థుల్లో చెప్పుకోదగ్గ సంఖ్యలో అరువు నేతలున్నారు. బీఆర్ఎస్లో ప్రస్తుతానికి అరువు నేతలు తక్కువగా కనిపిస్తున్నా గత 10 ఏళ్లు ఆ పార్టీ చేసిన పని కూడా అదే. ఇక్కడ ఏ పార్టీ అరువుకు అతీతం కాదు, అందరివి పక్కచూపులే. అన్ని పార్టీలకి పక్క పార్టీల నేతలే కావాలి. సొంత బలం లేకున్నా పర్లేదు, పక్క పార్టీ నేతల బలం లేకపోతే కుదరదనేది అందరి కాన్సెప్ట్. పార్టీలను సంస్థాగతంగా బలోపేతం చేసుకోకపోవడం, సరైన విధానాలతో ప్రజా విశ్వాసం చూరగొనకపోవడం ఫలితమే ఇదంతా.
ఏపీలో హోరాహోరీగా తలపడుతున్న టీడీపీ, వైసీపీ కూడా అరువు నేతలనే తెచ్చుకుంటున్నారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది?
ఏపీలో హోరాహోరీ రాజకీయం నడుస్తోంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందే వాడివేడి రాజకీయం మొదలైంది. కానీ అరువు రాజకీయం మాత్రం షరామామూలే. పొద్దున లేస్తే తీవ్ర విమర్శలు చేసుకుంటాయి వైసీపీ, టీడీపీ పార్టీలు. కానీ రెండు పార్టీలు ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చిన నేతలకు కండువాలు కప్పి ఎంపీ టికెట్లిచ్చాయి. ఇదేం రాజకీయమని విస్తుపోవడం ఓటర్ల వంతవుతోంది. టీడీపీ నుంచి విజయవాడ ఎంపీగా గెలిచిన కేశినేని నానిని పార్టీలో చేర్చుకున్న వైసీపీ అదే విజయవాడ టికెట్ కేటాయించింది. అటు టీడీపీ కూడా వైసీపీ నుంచి వచ్చిన వేమిరెడ్డికి ఎంపీ టికెట్ ఖరారు చేసింది. జనసేనలో విచిత్రమైన పరిస్థితి. పార్టీ పెట్టి 10 ఏళ్లు దాటినా సరైన నాయకులు లేరు. జనసేన నుంచి టికెట్లు ఇచ్చిన వారిలో సగం మంది టీడీపీ వాళ్లే ఉన్నారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అటు వైసీపీ నుంచి వచ్చిన వారికి కూడా పవన్ పెద్దపీట వేశారు. బాలశౌరికి మచిలీపట్నం ఎంపీ టికెట్, ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్కు Visakha south MLA ticket, Chittoor MLA Arani శ్రీనివాసులకు తిరుపతి assembly ticket ఇచ్చారు. ఏపీలో సంకుల సమరం జరుగుతున్న పరిస్థితున్నా అరువు రాజకీయానికి మాత్రం ఢోకా లేకపోవడంతో పార్టీలకు పక్కబలంపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. సొంత పార్టీ నేతల అభ్యంతరాలను పక్కన పెట్టి మరీ అరువు నేతలకు పెద్దపీట వేస్తున్నాయి పార్టీలు. అదేమంటే గెలుపు కోసం తప్పదని కాకమ్మ కథలు చెప్తున్నాయి. ఇలా అయితే పార్టీ మనుగడ ఎలా అంటే ఇదే రాజకీయమని క్యాడర్కు హితబోధ చేస్తున్నాయి పార్టీలు. ఎన్నికలకు ఇంకా 40 రోజుల సమయం ఉంది. ఇంకా ముందు ముందు ఏం చిత్రాలు జరుగుతాయో చూడాల్సింది. వీలైనంతగా పక్కబలం పెంచుకోవడానికి పార్టీలు ప్రాధాన్యతిస్తున్నాయి. ఎన్నికల ప్రచారం పక్కన పెట్టి మరీ అరువు రాజకీయం మీదే ఫోకస్ పెడుతున్నాయి. ఇందుకోసం అన్ని పార్టీలు మిషన్ మోడ్లో పనిచేస్తున్నాయి. రాజకీయాలలో శాశ్వత శత్రువులు కానీ మిత్రులు కానీ ఉండరు అన్నది తెలిసిందే. అవసరమైతే శత్రువును కూడా అక్కున చేర్చుకోవాలి, పక్కన కూర్చోబెట్టుకోవాలి, నెత్తినెక్కించుకోవాలి. ఇప్పుడిదే రాజకీయం పార్టీలు అమలు చేస్తున్నాయి.
దానికి మీరే పేరు పెట్టుకున్నా అదే మా యుద్ధ తంత్రమని నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాయి. అరువు రాజకీయం కాదా అని అడిగితే పరువు నిలబడుతోంది చాలదా అనే సమాధానం సిద్ధంగా ఉంటోంది. మీకు అభ్యర్థులు లేక ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇవ్వడం పరువా అంటే ఎక్కడి నుంచి వచ్చారనేది కాదు, ఎవరి తరపున పోటీ చేస్తున్నారు అనేదే ముఖ్యమంటున్నాయి పార్టీలు. అసలు ఎక్కువ ఆలోచించకూడదు, గెలుపు కోసం ఏవైనా చేయొచ్చని సర్ది చెప్పుకుంటున్నాయి.
ఈరోజు పరిస్థితి ఏంటంటే చాలా ఆశ్చర్యకరంగా భావజాలాలు ఏమాత్రం పొసగని పార్టీల మధ్య కూడా ఫిరాయింపులు జరుగుతున్నాయి. అంటే మనం మామూలుగా సెక్యులర్ అని చెప్పుకునే పార్టీ నుంచి బీజేపీ వైపు ఉండకూడదు, అలాగే బీజేపీ నుంచి సెక్యులర్ అనే పార్టీ వైపు వెళ్ళేది జరగకూడదు. జనరల్గా సెక్యులర్ లెఫ్ట్ అనేవి ఈరోజు లెఫ్ట్ ఆఫ్ సెంటర్ అనేది. అయితే ఈరోజు అదేమీ పరిమితులు లేకుండా సిద్ధాంతాలనే పార్టీలు కేవలం ఒక బర్డెన్గా, ఒక లైబిలిటీగా అప్పుడప్పుడు ఎన్నికల క్రమంలో అప్పుడప్పుడు వల్లించేవి, క్యాడర్ని నిలబెట్టుకోవడానికి, క్యాడర్ని మోటివేట్ చేయడానికి చెప్పుకునేవిగా సిద్ధాంతాల్ని మార్చినాయి పార్టీలు. కేవలం క్యాడర్ని కొహెషన్తో, అంటే కలిసికట్టుగా క్యాడర్ నుంచి తాము ముందుకు తీసుకెళ్ళటం కోసం ఈ పొలిటికల్ క్లాసులో లేకపోతే ఇంకో సిద్ధాంతాలు బోధించడం, ఎన్నికల అయిపోయిన తర్వాత ఎన్నికలకి ఎన్నికలకి మధ్య అప్పుడప్పుడు ఈ సిద్ధాంతాల గురించిన ఇది పార్టీలో ఉంచుకోవటానికి, క్యాడర్ని అట్టు పెట్టుకోవడానికి వాళ్ళ కోహెషన్ కోసం. అంతేగాని పై నాయకులు ఎవరు ఆ సిద్ధాంతాల ప్రాతిపదిక మీద కాకుండా అమెరికా భావజాలమైనటువంటి ప్రాగ్మెటిజం ఈరోజు భారత రాజకీయాల్లో కూడా ప్రగాఢంగా ఉంది. ప్రాగ్మెటిజం అంటే ఏంటంటే ఏది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుద్దో అది.
పొరుగింటి పుల్లకూరే రుచి అంటారు. ఈ సామెత సరిగ్గా ఏపీ రాజకీయాలకు సరిపోలే విధంగా ఉంది. చంద్రబాబు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు ఎంపీ టికెట్, లావు శ్రీకృష్ణదేవరాయలుకి నరసరావుపేట ఎంపీ టికెట్లను కట్టబెట్టారు. బీజేపీ నుంచి చేరిన బైరెడ్డి శబరికి నంద్యాల ఎంపీ టికెట్, తన్నేటి కృష్ణప్రసాద్కి బాపట్ల ఎంపీ టికెట్లను కట్టబెట్టారు. వైసీపీలో చేరిన టీడీపీ ఎంపీ కేశినేని నానికి జగన్ విజయవాడ ఎంపీ టికెట్ ఇచ్చారు. జనసేనలో ఇటీవలే చేరిన కొణతాల రామకృష్ణకు అనకాపల్లి అసెంబ్లీ టికెట్ను పవన్ కళ్యాణ్ కేటాయించారు. వైసీపీ నుంచి బీజేపీలో చేరిన వరప్రసాద్కు తిరుపతి ఎంపీ టికెట్ను ఆ పార్టీ అధిష్టానం ఇచ్చింది. ఈయన ఉదయం పార్టీలో చేరారు, సాయంత్రం టికెట్ దక్కించుకున్నారు. కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన ఎన్ కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట దక్కింది. బలమైన పార్టీలు అని చెప్పుకుంటూ మరోవైపు బలమైన నేతల సాకుతో పక్కచూపులు చూడడమే అరువు రాజకీయానికి మూలం. కొన్ని చోట్ల సొంత పార్టీ నేతలకు టికెట్లిచ్చి కూడా పొరుగు నేతలు రాగానే వీరిని మార్చేసి వారికి టికెట్లిస్తున్నాయి పార్టీలు. మరింత మెరుగైన అభ్యర్థి అంటూ కారణాలు చెప్తున్నాయి. కొన్ని పార్టీలైతే నామినేషన్లు ముగిసే వరకు అందుబాటులో ఉన్న నేతల్ని బట్టి అభ్యర్థుల్ని మారుస్తూనే ఉంటామని బహిరంగంగా ప్రకటిస్తున్నాయి. అంటే ఇంకా లైన్లోకి రాని అరువు నేతలకు ఆహ్వానం పలకడమే. ఆ అరువు సూక్ష్మం తెలుసుకున్న నేతలు ఆలస్యంగా అయినా తమ పార్టీలో చేరకపోతారా అని అన్ని పార్టీలు చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్నాయి. అరువు నేతల కోసం ఇన్ని తిప్పలు పడే బదులు సొంత నేతల్ని తయారు చేసుకోవచ్చుగా అంటే అంత కష్టం ఎవరు పడతారు అనే ఆన్సర్ వెంటనే వస్తోంది. మొత్తం మీద అరువు రాజకీయం పేరుతో పార్టీలు షార్ట్ కట్ ని నమ్ముకుని మెరుగైన ఫలితాలు ఆశిస్తున్నాయి. కానీ అలాంటి గెలుపు ఎంతకాలం నిలబడుతుంది అంటే అప్పటి సంగతి చూద్దాంలే అంటున్నాయి. ఇప్పుడు పని కానీ తర్వాత చూద్దాం అంటున్నాయి. అంతే, అంతకు మించి ఆలోచించాల్సిన పని లేదంటున్నాయి పార్టీలు.
ఏపీలో పార్టీలు హోరాహోరీగా తలపడుతున్న స్థితిలో కూడా అరువు రాజకీయం 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తోంది. ఎవరెంత తిట్టుకున్నా అంతిమంగా ఏ పార్టీలో తేలతారో చెప్పడం అంత తేలిక కాదు. ప్రతి నేతకు ప్రత్యర్థి పార్టీ నుంచి సీక్రెట్ ఆఫర్ ఉంటుంది. కానీ ఆ సంగతి కవర్ చేయడానికి ఆఫర్ ఇచ్చిన పార్టీపైనే మరింత ఘాటుగా విమర్శలు చేసే మహానుభావులు కూడా ఉన్నారు. కాదు కాదు, అలా పార్టీలే ట్రైనింగ్ ఇస్తున్నాయి. ఇక్కడ నేతల వలస రాజకీయం కంటే పార్టీలు చేస్తున్న అరువు రాజకీయం 4 ఆకులు ఎక్కువ అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఎన్నికల గోదాలో దిగాక కూడా పార్టీలో ఆపరేషన్ ఆకర్షణ వదలడం లేదు. టీంను ఫైనల్ చేసుకోవాల్సిన సందర్భంలో కూడా డెడ్ లైన్లు పెంచుకుని అరువు నేతల కోసం కొత్త గడువులు పెట్టుకుంటున్నాయి. తమ పార్టీలో ఉన్న బలమైన నేతలెవరో చూద్దామని కూడా పార్టీలు అనుకోవడం లేదు. కానీ పిలిచి మరీ పక్క పార్టీల నేతలకే పెద్దపీట వేశాయి. పక్క పార్టీ నుంచి వస్తేనే బలమైన నేత అన్నట్టుగా మారింది రాజకీయం. పక్క చూపులు బాగా చూసే పార్టీనే బలమైన పార్టీ అనే కొత్త నిర్వచనం కూడా వస్తుందేమో చూడాలి. ఇక్కడ ఏ పార్టీ కూడా అరువు రాజకీయం చేయడానికి సిగ్గుపడ్డం లేదు. పైగా ఎన్నికల వ్యూహమని గొప్పగా చెప్పుకుంటున్నాయి. మీ వాడికి మేం గాలమేశాం చూసారా అని ప్రత్యర్థుల్ని ఉడికించడమే కిక్ అనుకుంటున్నాయి. పైగా సొంత పార్టీ మీద నమ్మకం లేని నేతలు మా దగ్గరకొస్తూ ఉంటే ఎందుకు కాదనాలి అనే లాజిక్లు లాగుతున్నాయి. ఇలా అరువు నేతల్ని ఆహ్వానించి వారి చేతే ఆయా పార్టీలను వాటి అధినేతలను తిట్టిస్తే ఎన్నికల్లో మరింత ఫైదా ఉంటుందని నమ్ముతున్నాయి. ఇంతకాలం ఓ పార్టీలో ఉన్న నేతలు సడన్ గా ప్రత్యర్థి పార్టీకి వచ్చి పాత పార్టీ నేతలను తిడితే ఓటర్లు కూడా ఆసక్తిగా గమనిస్తారు అనేది పార్టీల పాయింట్. ఇది సిల్లీ పాయింట్ కాదు, అరువు పాయింట్ అంటున్నాయి పార్టీలు.
తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ కూడా పక్క పార్టీల నేతలకే పెద్దపీటలు వేస్తున్నాయి. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా ఏమీ లేదు. అందరికీ పొరుగింటి పుల్ల కూరే రుచి.
దేశంలో ఎక్కడ చూసినా అరువు రాజకీయమే నడుస్తోంది. ఇదేదో ఏపీ తెలంగాణకు పరిమితమైన వ్యవహారం కాదు. గతంలో ఇలాంటి రాజకీయం చూడని రాష్ట్రాల్లోనూ అతి చిన్న రాష్ట్రాల్లో కూడా అరువు రాజకీయానికే పెద్దపీట వేస్తున్నాయి పార్టీలు. ఇక్కడ ఉత్తరాది దక్షిణాది అనే తేడా లేదు. ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీ అనే భేదం లేదు. రాష్ట్రం ఏదైనా పార్టీ ఏదైనా అందరి ఫేవరెట్ అరువు రాజకీయమే. గతంలో జాతీయ పార్టీలో ఈ పోకడ తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పార్టీలు కూడా అరువు రాజకీయమే చేస్తున్నాయి. రాష్ట్రాల్లో దశాబ్దాల తరబడి అధికారంలో పాతుకుపోయిన బీజేడీ లాంటి పార్టీలు కూడా అరువుకు వెనకాడడం లేదు. చివరకు కశ్మీర్లోనూ అరువు రాజకీయం ఛాయలు కనిపిస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో రాజకీయ చైతన్యం పెరిగి అరువు రాజకీయం కొత్త పుంతలు తొక్కుతోంది. పార్టీలు రకరకాల వ్యూహాలతో పక్కబలం పెంచుకోవడంపై దృష్టి పెడుతున్నాయి. ఇందుకోసం నేతల్ని ఆకర్షించడానికి కనీవిని ఎరుగని పద్ధతుల్ని వాడుతున్నాయి. దేశంలో పార్టీల పోకడ చూస్తూ ఉంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ సాకారమయ్యే ముందే one nation one way of politics అయితే ఫిక్స్ అయినట్టే కనిపిస్తోంది. పార్టీల అధినేతలు పైకి చెప్పే మాటలు వేరు, లోపాయికారిగా పక్కబలం పెంచుకోవడానికి వేసే ఎత్తులు వేరు. మూడో కంటికి తెలియకుండా అమలవుతున్న అరువు వ్యూహాలు అన్ని పార్టీలకు షాకిస్తున్నాయి. దీంతో ఏ పార్టీ సొంత నేతల్ని నమ్మడానికి సిద్ధంగా లేదు. ఎవరికి వారు పక్క పార్టీల నుంచి వచ్చిన వారే నమ్మకస్తులని గుడ్డిగా నమ్ముతున్నారు. ఇదేం లాజిక్ అంటే లాజిక్లు అడగొద్దని ముఖం మీదే చెప్పేస్తున్నారు. అధినేత, నేత, క్యాడర్, ఇది ఏ పార్టీలో అయినా ఉండాల్సిన హైరార్కీ. కానీ అరువు రాజకీయాల్లో పార్టీ సంస్థాగత నిర్మాణానికి పనిలేదు. సొంత అనే మాటే వినిపించకూడదు. అంతా పొరుగు నేతలే అనుకోవాలి. దేశమంతా ఇదే రాజకీయం నడుస్తున్నప్పుడు ఇదేదో తామే చేస్తున్నట్టు ఎందుకు ఫీల్ అవ్వాలి అనేది ప్రతి పార్టీ ఫీలింగ్. కొన్ని పార్టీలైతే అరువు రాజకీయాన్ని క్రేజీ క్రేజీ ఫీలింగ్ అంటూ ఎంజాయ్ చేస్తున్నాయి. ఎన్నికలకు దీర్ఘకాలం సిద్ధమయ్యే కాలం పోయింది. ఇప్పుడంతా మిషన్ మోడే. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి పోలింగ్ వరకు వీలైనంత బాగా పనిచేసి మెరుగైన ఫలితాలు సాధించే ట్రెండ్ నడుస్తోంది. ఓ రకంగా ఇది పొలిటికల్ క్రాష్ కోర్స్. దీనికి అరువు రాజకీయానికి మించిన సాధన లేదు అనేది పార్టీలు నమ్ముతున్నాయి. ఈ విషయం నిరూపణ అయిపోయిందని కూడా చెప్తున్నాయి. ద్రవిడ రాజకీయం నడిచే తమిళనాడు, ఆయారాం గయారాం పాలిటిక్స్ కు నెలవైన ఉత్తరాది, ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చేసే కేరళ, ఇలా ఏ రాష్ట్రము అరువుకు అతీతం కాదు. అందరూ తమ తమ పాత పద్ధతులకు తిలోదకాలిచ్చి అరువు మీద మోజు పడుతున్నారు. ఇంతకాలం తేలికగా పనయ్యే సూత్రం తెలియలేదే అని తీరిగ్గా నిట్టూరుస్తున్నారు. ఎక్కడైనా అరకొర పార్టీలు అరువుకు దూరంగా ఉంటే పని కట్టుకుని వాటిని కూడా ఈ రొంపిలోకి లాగుతున్నాయి. గంగలో మునిగితే పునీతులైనట్టుగా అరువు నేతలు లేకుండా రాజకీయమేంటనే స్థాయికి చేరింది పార్టీల పైత్యం. ఈ అరువు రాజకీయం రాబోయే రోజుల్లో ఇంకే స్థాయికి చేరుతుంది అనేది చూడాల్సింది. ఎవరేమనుకున్నా అరువు రాజకీయమే చేస్తామంటున్నాయి పార్టీలు. సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడు పడబోయ్ అని గురజాడ అంటే సొంత బలం అనేది అసలే లేకుండా పూర్తిగా పొరుగు నేతలకే సాగిల పడతామంటున్నాయి పార్టీలు. ఇందుకోసం ఎక్కడా సంకోచాలు పెట్టుకోవడం లేదు. ఈగోలు కూడా తీసి పక్కన పడేస్తున్నాయి పార్టీలు. మనమేంటి, మన చరిత్రేంటి అనే మాటలు మాట్లాడొద్దంటున్నాయి. పొరుగు నేతలకు సాదర స్వాగతం పలకడంలో ఏ లోటు చేయడం లేదు. పొరుగు నేతలు చిన్నబుచ్చుకుంటారనే సందేహం వస్తే తమ సంప్రదాయాలకు కూడా తిలోదకాలివ్వడానికి క్షణం ఆలోచించడం లేదు. అవసరమైతే అరువు రాజకీయం కోసం ఆదర్శాలు, సిద్ధాంతాలు గంగలో కలిపేస్తామని ముందే ప్రకటిస్తున్నాయి పార్టీలు. పార్టీల తీరు చూసి పొరుగు నేతలు కూడా పండుగ చేసుకుంటున్నారు. ఇలాంటి రోజులొస్తాయని కల్లో కూడా అనుకోలేదని చంకలు గుద్దుకుంటున్నారు. రాను రాను రాజకీయం ఎలా తయారైందంటే నేత ఎంత తోపైనా సొంత పార్టీలో టికెట్ దొరకడం కష్టం. అదే ప్రత్యర్థి పార్టీలో అయితే రెడ్ కార్పెట్ వేసి మరీ టికెట్ ఇస్తారు. ఈ అరువు సూక్ష్మం గ్రహించిన నేతలు సొంత పార్టీ టికెట్ కంటే ముందే పొరుగు పార్టీ టికెట్ పై ఖర్చీఫ్ వేసేస్తున్నారు. గతంలో ఈశాన్య రాష్ట్రాల్లో రాజకీయమే పెద్దగా ఎవ్వరికీ తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అలాంటి రాష్ట్రాలు కూడా అరువు రాజకీయం పేరుతో కథ నడుపుతున్నాయంటే నమ్మాల్సిందే. ఆఖరికి పంజాబ్, కశ్మీర్ లాంటి చోట ఆర్థిక రాజధానిగా ముంబై ఉన్న మహారాష్ట్ర, IT రాజధాని బెంగళూరున్న కర్ణాటకలోనూ అరువు రాజకీయం కామన్ అయిపోయింది. అరువు రాజకీయం ఎంతగా అలవాటైపోయిందంటే కొత్తగా పార్టీ పెట్టే నేతలు కూడా ఇలా పార్టీ పెట్టి అలా అరువు రాజకీయం చేసేస్తున్నారు. అసలు అరువు రాజకీయంలో ఆరి తేరాకే అసలు రాజకీయంలోకొస్తున్నారు. దీంతో నేతల మధ్య నిరంతరం అరువు ఛాంపియన్షిప్ కోసం గట్టి పోటీ నడుస్తోంది. ఈ అరువు గోలలో సొంత క్యాడర్ అన్యాయమైపోతున్నా పట్టించుకునే నాదురే కనిపించడం లేదు. ప్రతి పార్టీ పొరుగు వారిని ఆకర్షించే పనిలో బిజీగా ఉంటే ఇక సొంత వారిని పట్టించుకునేదెవరు అన్నది అసలు ప్రశ్న.
ఎంత అరువు నేతలకు టికెట్ ఇచ్చినా పోల్ మేనేజ్మెంట్ చేయాల్సింది సొంత క్యాడరే. కానీ పార్టీలు ఈ విషయాన్ని కూడా పట్టించుకోవడం లేదు. ఎవరేమనుకున్నా అరువే పరువు అని నినదిస్తున్నాయి. కొన్ని పార్టీలైతే సొంత క్యాడర్ పనిచేసేది లేదని బెదిరించినా లైట్ తీసుకుంటున్నాయి. అవసరమైతే అరువు క్యాడర్ను తెచ్చుకుంటామని కౌంటర్లిస్తున్నాయి. దీంతో అరువు రాజకీయం కొత్త పుంతలు తొక్కడానికి కావలసినన్ని అవకాశాలున్నాయని అరువు నేతలు సంబరపడుతున్నారు. దీంతో కొన్ని పార్టీల క్యాడర్ కూడా ఇంకేం చేస్తాం, సర్దుకుపోదాం అనుకుంటున్నారు. ఒకవేళ సరిగ్గా పోల్ మేనేజ్మెంట్ చేయకపోయినా అన్ని పార్టీలకు అదే సమస్య కాబట్టి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉంటుందనేది పార్టీల అతి తెలివి. ఇలా అరువు రాజకీయం చేసినా పెద్దగా నష్టం జరగకుండా వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు. కాసేపు పార్టీల ఆలోచనని పక్కన పెడితే క్యాడర్ మాత్రం తీవ్రంగా మదనపడుతోంది. ఇన్నాళ్లు పార్టీ కోసం కష్టపడ్డా కనీస గౌరవం ఏది అనే ప్రశ్నలొస్తున్నాయి. అసలు అస్తిత్వానికే ముప్పొస్తుందనే ఆవేదన కనిపిస్తోంది. అరువు రాజకీయం అసలుకు ఎసరు తెస్తోందని పార్టీలకు తెలిసినా లెక్క చేయడం లేదు. నిండా మునిగాక చలేంటనే చందంగా వ్యవహరిస్తున్నాయి. మరి భవిష్యత్తులో అరువు రాజకీయం మరింత విస్తరిస్తుందా? పార్టీల ఎత్తుకు క్యాడర్ పై ఎత్తు వేస్తుందా అనేది ఆసక్తికరం. ఇప్పటికైతే దేశంలో అరువు రాజకీయానికి ఎక్కడా లేని డిమాండ్ కనిపిస్తోంది. పార్టీలన్నీ పోటీపడి అరువు నేతల్ని స్వాగతిస్తున్నాయి. కలకాలం అరువు రాజకీయం ఇలాగే పచ్చగా సాగాలని కూడా కోరుకుంటున్నాయి.